Welcome to MG9 news. కోసిగిలో హిందీ సమ్మేళన వేడుకలు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో హిందూ సమ్మేళన వేడుకలు ఘనంగా జరిగాయి. మండల కేంద్రంలోని కోసిగి యూత్ బజార్లో జరిగిన హిందూ సమ్మేళన వేడుకలకు ఆర్లబండ గ్రామానికి చెందిన సద్గురు వెంకట అవధూత పుణ్యాశ్రమ పీఠాధిపతులు మర్రిస్వామి తాత మరియు కామవరం గ్రామానికి చెందిన బ్రహ్మనిష్ట స్వాములు ముఖ్య అతిథులుగా పాల్గొని అవధానం చేశారు. హిందువుల ఐకమత్యాన్ని, హిందూ ధర్మ పరిరక్షణను, హిందువుల ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే రీతిగా సాగిన కార్యక్రమాలు సమాజంలో హిందూతత్వ భావాలను పెంపొందించేలా, హిందూ మతం పట్ల గౌరవం పెరిగేలా కొనసాగాయి. హిందువుల ఆత్మ గౌరవం నిలిపేలా ఆర్ఎస్ఎస్ సేవలు కొనియాడుతూ గత 100 సంవత్సరాలుగా హిందూ సమ్మేళన కార్యక్రమాలు జరుగుతున్నాయని, బలవంతపు మత మార్పిడికి వ్యతిరేకంగా హిందూ సమ్మేళన సమితి కట్టుబడి ఉంటుందని, అన్ని కులాలను ఏకాభవించుకుని ఇంటి వరకే కులము, గడప దాటితే హిందువులము అన్న నినాదంతో హిందువుల ఆత్మవిశ్వాసం పొందిన సాగిన ఈ కార్యక్రమాలకు ప్రాంతీయ రాజకీయాలకు అతీతంగా మండలంలో, నియోజకవర్గంలోని హిందూ బాంధవులు కలిసి విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ, టీడీపీ పార్టీల నాయకులు, మండలంలోని హిందూ బాంధవులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
కోలాటం చాలా అద్భుతంగా.
సద్గమయ తమసో మా జ్యోతి.
బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం సర్వశ్రుతిశిరోరత్నం విరాజితపాదాంబుజం వేదాంతార్థ ప్రవక్తారం తస్మై శ్రీ గురవే నమః. ఓం.
బలి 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 బజరంగి బలి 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 బజరంగి జై బోలో జై బోలో బజరంగి పుడితే మళ్ళీ పుడితే.